బయటికి వెళ్ళామంటే పిల్లల డిమాండ్స్ ఎక్కువైపోతున్నాయండి. చాక్లెట్ కావాలన్నారు. సరే వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి తెచ్చేసి మాకు కావాల్సినవి మేము కూడా తెచ్చుకున్నాము. పేపరు, కూరగాయలు అవన్నమాట. ఇవాళ నాన్ వెజ్ విషయానికి వచ్చేస్తే పీతలు, అపోలో ఫిష్ తీసుకొచ్చాము. అపోలో ఫిష్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానులేండి, ఎప్పుడన్నా స్నాక్స్కి చేసుకోవచ్చని. ఫస్ట్ పీతలను అయితే కూర వండేసుకోవడానికి క్లీన్ చేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసి ఎగరేసి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసి పక్కన పెట్టేశాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాక చక్కగా గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి లవంగాలు పచ్చి ఉల్లిపాయ కలిపి మసాలా ముద్ద నూరుకున్నాను. అది కూడా వేసి వేయించుకున్నాను. అది వేగాక క్లీన్ చేసుకున్న పీతలన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసానులేండి. అవి వేసుకుని కొద్దిగా మిక్స్ చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, ఒక నాలుగు స్పూన్ల కారం అయితే వేసేసాను. ఎందుకంటే సీ ఫుడ్కి కారం ఉంటేనే టేస్టు. ఇంకా మసాలాలు అంటూ ప్రత్యేకంగా ఏం వేయను, ఇంతవరకే. కొంచెం చింతపండు పులుసు పిండేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే. యమ్మీ పీతల కూర అయితే రెడీ. ఇదంతా ఎలా చేశాను అనుకున్నారు? మా అమ్మని అడిగి ఫోన్లో కనుక్కొని చేశాను.